Welcome to Aasaan life. ఈరోజు 360 రోజుల సూర్య నమస్కారాల ఛాలెంజ్లో 19వ రోజు. జీర్ణ వ్యవస్థ మన బాడీలో చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఎఫిషియెంట్గా పనిచేయని జీర్ణ వ్యవస్థే ప్రతి దీర్ఘకాలిక వ్యాధికి మూలం. ప్రతి సబ్సీక్వెంట్ వ్యవస్థ ఏదైతే ఉందో, అన్ని నాడీ వ్యవస్థ కావచ్చు, సర్క్యులేషన్ సిస్టమ్ కావచ్చు, ప్రతి దాంట్లో ఏదన్నా మాల్ ఫంక్షన్ జరుగుతుందంటే దానికి మూలం డైజెస్టివ్ సిస్టంలోనే ఉంటుంది. సూర్య నమస్కారాలు మొదటిగా చేసే పని ఏంటంటే బ్యాక్వర్డ్ బెండింగ్, ఫార్వర్డ్ బెండింగ్ వల్ల మన అబ్డామిన్ ప్రాంతాన్ని ఒక పైపు వెనక్కి ముందుకు ఆడించినప్పుడు మలినాలు ఎలా అయితే మలినాలు లూజ్ అయ్యి బయటికి ఎలా వచ్చేస్తాయో మన మలం కూడా బయటకు వచ్చేస్తుంది, క్లీన్ అవుతుంది. వన్స్ క్లీన్ అయిన తర్వాత అసిమిలేషన్ ఏదైతే శోషణ, ఆహారం అరగటానికి, ఆహారం అరిగిన తర్వాత బ్లడ్లోకి ఆహారం శోషించుకోవటానికి పోర్స్ అన్ని ఓపెన్ అయ్యి మనం తిన్న ఆహారం ఒంటికి పడుతుంది. ముఖ్యంగా ఇందులో రెండు ఆసనాలు, పాదహస్తాసన ఫార్వర్డ్ బెండింగ్, బ్యాక్వర్డ్ బెండింగ్ భుజంగాసన, ఈ రెంటి వల్ల అబ్డామిన్ మీద మంచిగా ప్రెజర్ పడుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈ రెండు ఆసనాల వల్ల. ప్రతి ఒక్క ఆర్గన్ మీద అబ్డామిన్లో ఉండే లివర్ కావచ్చు, ప్యాంక్రియాస్ కావచ్చు, స్టమక్ కావచ్చు, ఇంటెస్టైన్ కావచ్చు, స్మాల్ అండ్ బిగ్ ఇంటెస్టైన్ మొత్తం మీద ఒక పాజిటివ్ ఎఫెక్ట్ పడుతుంది భుజంగాసన, పాదహస్తాసన వల్ల. అందువల్ల మరి రీయాక్టివేట్ అయ్యి ఎగ్జాక్ట్గా ఎంతైతే యాసిడ్ అవసరమో, HCl అవసరమో అంతే ప్రొడ్యూస్ చేస్తాయి. ఏదైతే ఎంజైమ్స్ ఉన్నాయో డైజెస్టివ్ ఎంజైమ్స్ అవన్నీ మంచిగా రిలీజ్ అవుతాయి. తద్వారా ఆకలి బాగా పెరుగుతుంది. తర్వాత జీర్ణమైన ఆహారం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా శోషించుకుంటుంది, బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. ఆహారము సరిగా డైజెస్ట్ కాలేదనుకోండి, అదేం చేస్తుంది, స్మాల్ ఇంటెస్టైన్, చిన్న ప్రేగులు పెద్ద ప్రేగులోకి వెళ్ళి అక్కడ ఫర్మెంట్ అవుతుంది. ఫర్మెంట్ అయితే ఏమంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. ఆ బ్లాటింగ్ ప్రాబ్లం వల్ల చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతాము. బౌల్లో కిందకి మూమెంట్ జరగదు, చాలా ఇబ్బంది అనమాట. ఇవన్నీ ఎరాడికేట్ అవుతాయి. పూర్తిగా డైజెస్టివ్ సిస్టమ్ మన కంట్రోల్లోకి వస్తుంది. డైజెస్టివ్ సిస్టమ్ ఎఫిషియెంట్గా పనిచేయకపోతే నువ్వు ఎంత క్వాలిటీ ఆఫ్ ఫుడ్ తిన్నా, ఎంత క్వాంటిటీ తిన్నా అది బాడీకి పట్టదు. Quality of food, quantity of food అప్రస్తుతం. అప్పుడు వెహికల్ ఎఫిషియన్సీని ఫ్యూయల్ ఏ విధంగా అయితే డిసైడ్ చేయదో, అదేవిధంగా మన డైజెస్టివ్ సిస్టమ్ ఎఫెక్టివ్గా లేకపోతే క్వాలిటీ ఆఫ్ ఫుడ్ అనేది డిసైడ్ చేయవు, అంత ప్రభావితం చూపదు మనం ఎంత మంచి ఫుడ్ తిన్నా.
అందుకని మొదట డైజెస్టివ్ సిస్టమ్ని మనం సర్వీస్ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా సూర్య నమస్కారాల వల్ల అది సాధ్యపడుతుంది. రోజు ఒక 41 రోజు కానీ మనం చేయగలిగితే పూర్తిగా డైజెస్టివ్ సిస్టమ్ మన కంట్రోల్లోకి వచ్చింది. సరైన యాసిడ్ ప్రొడక్షన్ జరుగుతుంది, సరైన ఎంజైమ్ ప్రొడక్షన్ జరుగుతుంది, సరిగ్గా అసిమిలేషన్ వస్తుంది, సరిగ్గా ఎఫిషియన్సీగా పనిచేస్తుంది, ఎలిమినేషన్ కూడా మంచిగా జరుగుతుంది, శోషణ మంచిగా జరుగుతుంది. ప్రతి కణానికి ఎనర్జీని అందించే బాధ్యత డైజెస్టివ్ సిస్టమ్ తీసుకుంటుంది. అన్నీ ఎరాడికేట్ అవుతాయి. మనం ఏదైతే చెబుతున్నామో అసిడిటీ కానీ, బ్లాటింగ్ కానీ, తర్వాత పెప్సిన్ కానీ, అల్సర్స్ కానీ ప్రతి ఒక్కటి ఎరాడికేట్ అవుతాయి. సూర్య నమస్కారాలు చేయటం వల్ల ప్రతి ఫుడ్ మనం ఇష్టంగా తినొచ్చు. అంతకంటే ఏం కావాలి చెప్పండి? తిండి గుడ్డ గూడు కదా మనకు కావాల్సింది. తిండి సరిగా తినలేని పరిస్థితుల్లో మనం ప్రతి ఒక్కరూ ఉన్నాము. ఆ స్థితి నుంచి బయటపడదాము, సూర్య నమస్కారాలు చేద్దాము, మన ఇష్టం వచ్చిన ఫుడ్ తినటానికి ట్రై చేద్దాము. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేస్తే నలుగురు చూస్తారు, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మంచి ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించడంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ thank you very much.